హాయ్ వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఇంకెందుకు ఆలస్యం, బిగ్ బాస్ హౌస్ పై ఒలుకేద్దాం, వచ్చేయండి. Bigg Boss Telugu season seven దాదాపు తుది అంకానికి చేరుకుంది. సెప్టెంబర్ మూడున అట్టహాసంగా ప్రారంభమైన ఈ రియాలిటీ షోకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సీజన్ ఉల్టా పుల్టా అంటూ స్పెషల్గా డిజైన్ చేశాడు బిగ్ బాస్. దీంతో ఆడియన్స్ కూడా టీవీలకు అతుక్కుపోయి మరీ చూస్తున్నారు. ఇప్పటికే సూపర్ హిట్ను సొంతం చేసుకున్న ఈ సీజన్ చివరికి వచ్చేసింది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం డిసెంబర్ పదిహేడు ఆదివారం రోజున Bigg Boss Telugu season seven grand finale జరగనుంది. ఆ రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి గ్రాండ్ ఫినాలే మ్యారథాన్ ఎపిసోడ్ ఉంటుందట. ఇందుకు తగ్గట్లుగానే భారీగానే ఏర్పాట్లు చేస్తున్నారు బిగ్ బాస్ టీం. ఈ ఫైనల్ ఎపిసోడ్ కోసం అదిరిపోయే కంటెంట్ను కూడా రెడీ చేస్తున్నారట. అలాగే ఈ గ్రాండ్ ఫినాలకు ఎవరూ ఊహించని ఒక సూపర్ స్టార్ను స్పెషల్ గెస్ట్గా తీసుకురావాలని స్టార్ మా టీం ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటివరకు ఏ రియాలిటీ షోకు అటెండ్ కాని స్టార్ను తీసుకొస్తే ఫినాలేకు సూపర్ క్రేజ్ వస్తుందని భావిస్తున్నారట. స్టార్ మా ఇన్సైడ్ న్యూస్ ఏంటంటే, ఈ గ్రాండ్ ఫినాలకు చీఫ్ గెస్ట్గా Pawan Kalyan వస్తున్నారట. ఈ గ్రాండ్ ఎపిసోడ్ను పవన్ స్టార్ వస్తే బాగుంటుందని అనుకుంటున్నారట. ప్రస్తుతం తెలంగాణలో ప్రచారంలో బిజీగా ఉన్నారు Pawan Kalyan. అయితే డిసెంబర్ పదిహేడుకి చాలా టైం ఉంది. ఈలోపు ఎలక్షన్స్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అవుతుంది. సో పవన్తో గ్రీన్ సిగ్నల్ ఇప్పించుకొని ఎలాగైనా బిగ్ బాస్ స్టేజ్ స్టేజ్ పైకి పవన్తో ఎంట్రీ ఇప్పించాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారట. పవన్ ఇప్పటివరకు ఎలాంటి రియాలిటీ షోలో పాల్గొనలేదు. కేవలం బాలకృష్ణ హోస్ట్ చేసిన అన్స్టాపబుల్ షోకి మాత్రమే అటెండ్ అయ్యాడు. పవర్ స్టార్ ఎంట్రీతో ఆ షో రికార్డులు తిరగరాసింది. దీంతో ఈ సీజన్కు పవర్ స్టార్ లాంటి స్టామినా ఉన్న హీరో వస్తేనే గ్రాండ్ ఫినాలే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుందని భావిస్తున్నారట స్టార్ మా. ఇప్పటికే డైరెక్టర్ త్రివిక్రమ్తో రికమెండ్ కూడా చేయించారట. అన్నీ కలిసి వస్తే బిగ్ బాస్ ఫినాలేలో పవర్ స్టార్ తలుక్కున మెరిసే ఛాన్స్ ఉంది. మరి పవర్ స్టార్ రావాలని మీరు కూడా కోరుకుంటే కామెంట్ చేయండి.